అన్న స్లోగన్స్.
ఇజ్రాయెల్ అమర్ హై, ఇజ్రాయెల్ అమర్ హై, ఇజ్రాయెల్ అమర్ హై, ఇజ్రాయెల్ అన్నా అమర్ హై, ఇజ్రాయెల్ అన్నా అమర్ హై, ఇజ్రాయెల్ అన్నా అమర్ హై, ఇజ్రాయెల్ గారు అమర్ హై, ఇజ్రాయెల్ అన్నగారు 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 అమర్ హై. జై భీమ్. అందరికీ నమస్కారాలు. ఈనాడు ఇజ్రాయెల్ గారి సంతాప సభ చేయడం జరిగింది. దళితులకు కానీ మాదిగలకు కానీ ఇజ్రాయెల్ గారు స్వర్గస్థులైనందుకు ఎంతో బాధాకరం, ఎంతో మాదిగలకు తీరని లోటు. ఇజ్రాయెల్ గారు బీద వాళ్లకు ఎంతో సాయం చేసి డబ్బులు లేకున్నా కూడా కోట్ల కొట్లాడి వాళ్ళకు న్యాయం చేకూర్చి ఎంతోమంది కుటుంబాలు సరిదిద్దినటువంటి వ్యక్తి కాబట్టి ఈనాడు భగవంతుడు ఆయన ఆత్మకు శాంతి కలుగుగా కానీ మేము కోరుకుంటున్నాము. అంతేకాక స్వర్గస్థులైన రోజు కేఎల్ఆర్ గారు వచ్చి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉండి వాళ్ళ కుటుంబానికి సానుభూతి, ప్రగాఢ సానుభూతి తెలిపారు. అందులోనే కాకుండా కొడుకులు లేరు ఇజ్రాయెల్ అన్నగారికి, ఇద్దరు బిడ్డలే కాబట్టి కేఎల్ఆర్ గారు ప్రభుత్వ పరంగా ఏదైతే వాళ్లకు న్యాయం జరుగుతుందో ఇద్దరికి కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తానని కూడా చెప్పారు. కనుక ఈనాడు మేము ఈ కందుకూరు మండలం నుంచి కూడా సీఎం గారికి కూడా మేము కోరుకుంటున్నాం ఏంటంటే, తండ్రి లేని బిడ్డలు కాబట్టి వాళ్ళకు కంపల్సరిగా అతి తొందరలోనే వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలని మేము అడుగుతా ఉన్నాము సీఎం గారిని. ఆయన దయదలిసి మా బిడ్డలకు వాళ్ళు కంపల్సరిగా ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తారని అనుకుంటున్నాము. అంతేకాక ఇక్కడ పెద్ద మనిషి ఇజ్రాయెల్ గారు ఎంతో మంది కుటుంబాలు బాగు చేసింది కాబట్టి మందకృష్ణ మాదిగ గారు కూడా వచ్చారు, కార్పొరేషన్ చైర్మన్ ప్రీతమన్న గారు కూడా వచ్చారు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు పెద్ద మనిషి, దళితుల ఓట్లు వాళ్ళకు అవసరం లేదు, దళితుల ఓట్లతోటి గెలిచి ఆమె ప్రస్తుతానికి కనుచూపు మేరకైనా చనిపోయిన వ్యక్తిని ఇట్లా ముఖం కూడా చూడకుండా చూడలేదు, రాలేదు. కాబట్టి మరి ఆమె మా నియోజకవర్గంలో ఉందా, మహేశ్వరం నియోజకవర్గంలో, లేకపోతే వేరే నియోజకవర్గంలో ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. ఒకటి ఏంటంటే చిన్న కార్యకర్త ఏ పార్టీ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, కంపల్సరిగా చూడడానికి రావాలి. శ్రీశైలం రోడ్డు నుంచి తుంపనూరు ఊరు దాకా జామ్ అయిపోయింది మొత్తం రోడ్ అంతా. కార్లన్నీ వచ్చి ప్రతి ఒక్కరు కూడా వచ్చి చూసి సానుభూతి తెలిపారు, ఎంతో బాధపడ్డారు. కాబట్టి ఎమ్మెల్యే గారు ఎందుకు రాలేదో మాకు కూడా అర్థమైతలేదు. అంటే దళితులు అంటే ఆమెకి ఇష్టం లేదు కాబట్టి దళితుల దగ్గరికి రాదు, దళితులు సావాలని ఆమెకు ఆలోచన ఉన్నట్టున్నది. మరి మా దగ్గర ఉన్న దళితులందరినీ చంపేస్తే కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు కాబట్టి అన్నీ ఆమెకే ఉంటాయి హక్కులు. ఎమ్మెల్యే అంటే ఏంది? ఒక పెద్ద మనిషి, కాన్స్టిట్యున్సీకి ఒక పెద్ద మనిషి కాబట్టి ఆమె కంపల్సరిగా వచ్చి చూడవలసిన అవసరం ఉండే. ఇక్కడే తిరిగింది, మహేశ్వరం నియోజకవర్గంలో తిరిగింది ఆ రోజు. కానీ ఇజ్రాయెల్ గారిని చూడడానికి రాలేదు. ఒక 20-25 సంవత్సరాలు ఏకధాటిగా సబితమ్మ వెంబడి తిరిగి ఒకసారి యాచారంలో కాంగ్రెస్లో ఉన్నప్పుడే, ఆయన ఎప్పుడు కూడా కాంగ్రెస్లో ఉన్నాడు, పార్టీ కూడా మారలేదు. కాంగ్రెస్లో ఉన్నప్పుడే ఈ సబిత గురించే ఆయనను కొట్టిర్రు, కొట్టి కింద పడేసి తొక్కిర్రు. తొక్కితే కూడా హాస్పిటల్లో పడి సావు బతుకులలో ఉండి కూడా ఆమె గురించి ఎన్నో సేవలు చేసిండు, ఆమెకు ఎంతో సేవలు చేసిండు. కాబట్టి ఆమె మరి రాలేదు ఎందుకో. దీన్ని ఏ రకంగా చూడాలనేది మన నియోజకవర్గం ప్రజలే, మన నియోజకవర్గం దళితులే, మన నియోజకవర్గం మాదిగలే చూడవలసిందిగా నేను అనుకుంటున్నాను. అదే కాకుండా ఈనాడు మా కేఎల్ఆర్ గారు ఒక ఎమ్మెల్యేగా ఉంటే అసెంబ్లీలో కూడా తీసుకెళ్ళి మా దళితుల బిడ్డలకు ఇద్దరు కూడా ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు ఇచ్చేవాడు. అయినా కూడా ఇన్ఛార్జిగా ఉండి కూడా ఈనాడు ఖచ్చితంగా కంపల్సరీగా కొట్లాడైనా సరే మా బిడ్డలకు, మా ఇజ్రాయెల్ గారి ఇద్దరు ఆడపిల్లలకు కంపల్సరీగా ఉద్యోగాలు ఇప్పిస్తాడు, ఇప్పిస్తాడని మాకు చెప్పాడు కాబట్టి ఇప్పిస్తాడు. ఇంకోటి ఏంటంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళకు కూడా కొంచెం బాధ తెలుస్తుంది, ఎందుకంటే నాకు కూడా ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి. మగపిల్లలు లేరు ఇజ్రాయెల్ గారికి, ఇద్దరు ఆడపిల్లలే. తండ్రి లేని లోటు ఎవరు కూడా తీర్చలేరు. ఇలా సబితమ్మకు ఆడపిల్లలు లేరు కాబట్టి, ముగ్గురు కొడుకులే కాబట్టి ఆమె కూడా ఏంది పోన్లే అని అనుకుంటుందేమో, ఆమె ఇష్టం. మేము ఆమెను ఏమంటలేం, ప్రాధేయపడుతున్నాం. మా బిడ్డలు రేపు భవిష్యత్తులో తండ్రి చనిపోయింది కాబట్టి తండ్రి లేని లోటు ఉద్యోగాలు ఇస్తే ఇంతో అంత కొంతనో తీరుతుందని మేము అనుకుంటా ఉన్నాం. ఈ రకంగా కొన్ని దళితుల మీద అగాత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే చంపాడో వాడు దస్తగిరి, వాళ్ళ వెనుక ఎవరైనా ఉన్నారా? ఎందుకు చంపిండు? ఈ చిన్న ఇష్యూ అది, దాని గురించి ఇంత బలంగా చంపడం కారణం ఏందని కూడా మేము ఈనాడు ప్రశ్నించదలుచుకున్నాం. ఎందుకంటే మర్డర్ చేయడం అంటే చిన్న పని కాదు అది. ఇది చాలా బలమైన కారణం ఉండి మర్డర్ చేసి చంపేసిండు. కాబట్టి దీన్ని సిట్టింగ్ జడ్జి తోటి కూడా మొన్న మా మందకృష్ణ మాదిగ గారు కూడా చెప్పాడు, సిట్టింగ్ జడ్జి తోటి కూడా దీన్ని ఖచ్చితంగా పరిశీలన చేసి తగిన న్యాయం చేసి మా దస్తగిరి గానికి ఉరిశిక్ష చేస్తారా? మళ్ళీ తర్వాత కూడా ఎవడు కూడా చంపడం అనేది, చంపితే ఇంత ప్రాబ్లం జరుగుతుందా అని కూడా అనుకునే రీతిగా వాడిని అవసరం అనుకుంటే చార్మినార్ కాడ, నయాపూల్ కాడ పబ్లిక్లో ఉరి తీయండి. నెక్స్ట్ మళ్ళీ ఏంటంటే దానికి ఒకటి తీసుకురండి జీవోలు. అర్థమైతే లేదు, ఎవరు పడతారని చంపడము, జైలుకు పోవడం, 3 నెలలు కాగానే బయటికి వెళ్ళడం, ఈ రకంగా కాకుండా అన్యాయం జరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఒక మనిషిని చంపితే తన వెనకాల ఎంతోమంది ఆధారపడి ఉంటారు. కాబట్టి ఈ రకంగా జరగకుండా ఒక జీవోలు తీసి వాడిని పబ్లిక్లో ఉరి తీయండి, ఎవడైతే చంపుతాడో వాడిని. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కూడా ప్రాధేయపడేది ఏంటంటే, కొన్ని అనివార్య కారణాల్లో జరిగిందా, ఎట్లా జరిగింది, దీని వెనుక బలమైన కారణం ఉందా, ఏముందని పరిశీలన చేసి వానికి తగిన శిక్ష వేయాలని కోరుకుంటూ ఈ సమయం ఇచ్చిన మీరందరికీ కూడా మరొక
ప్రభుత్వం వారు అండ్ కేఎల్ఆర్ గారు మమ్మల్ని గుర్తించి చిన్నది ఒక పోస్ట్ ఇచ్చారు నాకు ఈ మధ్యనే.
నీ ఫోనే వస్తుంది మాకు అడ్డం.
అయితే ఇక్కడ ఇజ్రాయెల్ అన్న చంపడంలో చాలా ఘోరం అది. నాకు వచ్చిన ఇష్యూ మేము బ్లడ్ చూసినాం ఆడ, చాలా బాధ అనిపించింది నాకు. ఎందుకంటే చిన్నదానికి మర్డర్ చేసిండంటే అట్లా కాదు, ఉంది కారణం ఈడే. నేనేమంటున్నా అంటే పోలీసు వాళ్ళ నిర్లక్ష్యం చాలా ఉంది ఇలా. ఎందుకుందంటే వాళ్ళు తీసుకుపోయి అప్లికేషన్ ఇచ్చినప్పుడు కనీసం ఆయన గట్టిగా మాట్లాడి ఏమన్నా మందలిచ్చి లేకుంటే ఏదన్నా పెట్టి ఇయ్యలే, కలిపి పిలిపించారు, తోలిచ్చేసారు, పిలిపించారు, తోలిచ్చేసారు అంతే. వాడు అదే పగ మీద పోయి మర్డర్ చేసిండు. నేను ఏమంటున్నా అంటే ఇక్కడ గవర్నమెంట్ కానీ ఇంకెవరన్నా కానీ ఇంకేదన్నా కానీ ఇట్లనే ఎవరిని పడితే అని చంపనీకి ఆర్డర్ ఇచ్చినట్టుంది వాళ్ళ పరిస్థితి. ఏం చేస్తారు చెప్పండి? నేనేమంటున్నా అంటే గవర్నమెంట్కి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఆయన్ని ఎంత కఠినంగా శిక్షించాలంటే అంత కఠినంగా శిక్షించాలి. గవర్నమెంట్ కూడా విన్నపం ఏంటంటే మా కేఎల్ఆర్ గారు కూడా ఆ ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఆడపిల్లలకి ఏదైనా చేయాలి. కనీసం మేము మొన్న మాట్లాడి కేఎల్ఆర్ గారు, మేము మిమ్మల్ని ఆదుకుంటామా, మీకు ఏదైనా ఉద్యోగం ఏదైనా చేస్తా అని చెప్పిండు. అది కూడా మంచి పనే, చేయమని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అట్లనే ఆయనకు మాత్రం ఉరిశిక్ష చేయాలని చెప్పి నా మనం ఎట్లాగైనా చేసి ఉరిశిక్ష పడాలి. ఎందుకంటే అతి ఘోరంగా అండి, చిన్న పని, ఆయనకు సంబంధం లేని ఇష్యూ అది. ఒక ఆయనకు ఆయన ఫ్యామిలీ కాదు, వాడు కూడా ఈయన ఫ్యామిలీ కాదు. చిన్న విషయాల్లో తీసుకుపోయి ఆయన మర్డర్ చేయడం చాలా ఘోరము. ఆయనకి ఇంకా ముంగట ఎవరు లేరు.
అంటే మర్డర్ చేయడంలో ఏదైనా రాజకీయ కోణం ఏమన్నా?
మేమేమంటున్నామంటే అక్కడ అమ్మాయి ఇష్యూ ఉందని అంటారు, వాళ్ళే అంటారు. అమ్మాయి ఇష్యూ ఉన్నప్పుడు ఆమె వీళ్ళ ఫ్యామిలీ కాదు. అమ్మాయి ఇష్యూ ఉన్నప్పుడు మీరు పిలిపించుకొని అమ్మాయిని మాట్లాడుకొని అది చేసుకొని పోవాలి తప్ప ఈయన ఏం చేసిండా, ఈయన మర్డర్ చేయవలసి వచ్చింది, దీని వెంక ఇంకేమో ఉందని మేము అనుకుంటున్నాము. ఇంకేముందో పోలీసు వాళ్ళ నిర్లక్ష్యం ఉంది ఆడ, ఖచ్చితంగా ఉంది. పోలీసు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల కూడా జరిగింది మర్డర్ ఇది. వాళ్ళు సిల్లిగా తీసుకురు, ఈజీగా తీసుకొని అలాంటి మాట్లాడి వదిలేయడం వల్ల మర్డర్ జరిగింది ఆడ. వాళ్ళు ఖచ్చితంగా పట్టించుకోలే పోలీసు వాళ్ళు ఆడ, ఏం పట్టించుకోలే. అకస్మాత్తుగా ఆడ పచ్చేస్తుని లేకొచ్చిండు, కొట్టేసిండు అంతే. ఏంది ఇంత యాదస్తు ఎట్లా అనిపిస్తుంది అంటే ప్రాణము అనవసరంగా ఇప్పుడు ఆయన ఫ్యామిలీ ఎంత రోడ్డు మీద పడ్డారు. అక్కడ అమ్మగారు కానీ ఇక్కడ అత్తగారు కానీ అందరూ ఆయన మీద ఆధారపడి బతికారు. ఈ నియోజకవర్గంలో ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటే ఎన్ని బండ్లు వస్తాయి? దాదాపు 200-300 కాళ్ళు వచ్చినాయి. 200-300 కాళ్ళు ఏడికెళ్ళి తుమ్మలూరు గేట్ కాడికి వెళ్ళి అక్కడ మళ్ళీ మహేశ్వరం కానీ బండ్లు. మేడం గారు స్థానిక ఎమ్మెల్యే అని నువ్వు కొట్లాట ఉండని ఏమన్నా ఉండని ఇంకేదన్నా ఉండని కనీసం ఇట్లా వచ్చి పలకరించిపోతే ఏమైతుండే? ఇప్పటిదాకా కూడా రాలే. ఇప్పటిదాకా కూడా ఇక్కడ కనీసం నువ్వు అసెంబ్లీలో వేరే వాళ్ళు మాట్లాడిరు, మీకు వచ్చిందో లేదో, అసెంబ్లీలో ఇట్లా మర్డర్ జరిగింది, ఎవరిని ఇజ్రాయెల్ ఇట్లా ఏది అడ్వకేట్ల మీద ఇట్లా దౌర్జన్యం జరుగుతుంది, గవర్నమెంట్ దీనికోసం స్పందించాలనేది ఒకటి వచ్చింది. కనీసం ఒక ప్రకటన చేయలేదు మేడం. ఆమె స్థానిక ఎమ్మెల్యే, ఆమె కోసం చాలా కష్టపడ్డాడు. పార్టీ మారలే, ఆయన పార్టీలో ఉన్నప్పుడు చాలా పని చేసిండు ఆమె కోసం. మేము ఒకసారి ఓ పని మీద పోయినాం, పోతే ఇజ్రాయెల్ని అడిగారండి నా దగ్గర కనుక నేనున్నాడా అంటే నేను అట్లా ముందు ఉండకపోదు, కొంచెం ఇంకుందు. మా దగ్గర చచ్చిపోయిన మహేందర్ ఉండు సర్పంచ్, ఆయన అన్నది ఇజ్రాయెల్ని కనుక్కుంటాండే ఏదన్నా ఉంటే అన్నది. నువ్వు అంత వ్యక్తిగతంగా ఉన్న వ్యక్తిని కనీసం పరామర్శించకు రాలే, ఇప్పటికి కూడా ఫ్యామిలీని కూడా పలకరించకు రాలే ఆమె. మేము ఏమైనా నువ్వు కాలేం మొక్కలేం రమ్మని చెప్తున్నాం అట్లా. కనీసం ఎందుకు ఇంత దారుణంగా మీరు అదేరు? ఇది మనం ఏంటంటే అందరిని ఒక్క తీరు చూడు. నువ్వు స్థానిక ఎమ్మెల్యే, నువ్వు ఓటు వేసినా వేయకపోయినా ఇప్పుడు అందరు ఓటేసిన వాళ్ళనే అందరు చూడరు కదా, అందరినీ చూస్తారు. మీరు స్థానిక ఎమ్మెల్యే, అందరికీ ఎమ్మెల్యే, నువ్వు అందరినీ కలుపుకొని పోవాలని మేము అంటున్నాం అంతే. ఆమె పెద్ద మేము విమర్శిస్తలేము, లేదు డిమాండ్ కూడా చేస్తలేము, అడుగుతున్నాం అంతే. అమ్మ మీరు ఎందుకు రాలేదు? ఆయన నీ మనిషి, ఆయన నిజం చెప్పాలంటే నీ మనిషి. మీరు ఇన్నేళ్ళు కాంగ్రెస్లో పనిచేసారు, హోమ్ మినిస్టర్ చేసారు, ఏంది వేరే వేరే మినిస్టర్లు చేసారు, మీరు గనుల శాఖ చేసారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ చేసారు, ఇవన్నీ చేసారు మీరు, మీకు ఎంతో అనుభవం ఉంది. మరి దీనికి కారణం ఏముందో నాకు తెలియదు, కానీ మా దళితుల మీద ఇంత కోపం పెట్టుకోదు ఎవరైనా సరే. ఖచ్చితంగా మాకు ఏమైనా జరిగినప్పుడు మీరు స్థానిక ఎమ్మెల్యే కాబట్టి కనీసం చుట్టం. ఇక్కడ ఏముందంటే మా ఇంట్లో ఏదో జంతువు చచ్చిపోతుంది అంటే కూడా వస్తుంది మేడం అని చెప్పి పేరుంది ఆమెకు. చాలామంది అన్నారు అట్లా, ఏ ఆమె ఎప్పుడు వస్తూనే ఉంటుంది పోతూనే ఉంటుంది, ఈడ ఊళ్ళో ఎవరైనా కుక్క చచ్చిపోయిందంటే కూడా మేడం వస్తుంది అనే పేరుంది. మరి దీంట్లో ఇంత పెద్ద మంచి నీకు దగ్గర కావాల్సిన వాళ్ళు చనిపోతే ఎందుకు రాలేదని మేము అడుగుతున్నాం అంతే. కానీ మేము డిమాండ్ చేస్తలేము, నేనేం బెదిరిస్తలేము మేము.
నా పేరు సమత. గత నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మా ఇంట్లో కష్టపడి చదువుకొని ఎదిగింది మా బాబాయ్. మా బాబాయ్ అంత పెద్ద ఎదిగినా కూడా మమ్మల్ని అందరినీ పైకి తీసుకురావాలని అందరినీ చదువుకోవడానికి సహకరించింది. 2012లో మా నాన్నగారు చనిపోయినప్పుడు కూడా నన్ను కానీ మా తమ్ముని కానీ చేరదీసి మా చదువులకు కానీ మా అన్నిటికీ మా బాబాయ్ అన్నిటికీ మాకు సహకరించింది. కానీ ఈరోజు ఒక వ్యక్తి ఎట్లాంటి కారణం లేకుండా ఎలాంటి అంటే చిన్న చిన్న విషయానికి ఒక వ్యక్తి ఎవడో అనామకుడు వచ్చి మా బాబాయ్ని చంపడం ఇది చాలా దారుణం. ఇంకొకటి, మార్చి 15వ తారీఖు మా బాబాయ్ ఐఎస్ఆర్ఎన్ పిఎస్లో కంప్లైంట్ చేసిండు. ఏమని, నాకు చిన్న థ్రెడ్ ఉంది, వాడు ఊరికే వచ్చి మెసేజ్ చేస్తున్నాడు, ఫోన్లు చేస్తున్నాడు, ఆఫీస్ దగ్గర నేను ఎక్కడుంటే అక్కడ వస్తున్నాడు, కనిపిస్తున్నాడు అనేసి చెప్పి కంప్లైంట్ పెట్టిండు. కంప్లైంట్ పెట్టినప్పుడు పోలీసు వాళ్ళు ఆయనను పిలిచి కొంచెం కౌన్సిలింగ్ ఇచ్చి పంపించి, సార్ వాడు ఎంతున్నాడు, వాడేం చేస్తాడు మిమ్మల్ని, వాడు మిమ్మల్ని ఏమైనా చేయగలుగుతాడా అని ఆ పోలీసులు ఎట్లా వాళ్ళు అట్లా అనుకుంటారు, వాడు ఏం చేస్తాడని. ఒక్కొక్క ప్రొటెక్షన్ ఇవ్వాలి మనిషికి. అంత పెద్ద మనిషి వచ్చి నాకు ఇట్లా థ్రెట్ ఉంది, నాకు ఇట్లా అవుతుంది, ఒకడు వస్తున్నాడు నా దగ్గరికి అని చెప్పినప్పుడు పోలీసులు ప్రొటెక్షన్ ఇవ్వాల్సింది. ఈ రోజు మనిషి చనిపోయినాక వాని ఇంటికాడ ప్రొటెక్షన్ పెట్టారు, వాని ఇంటికాడ పోలీసులను పెట్టారు. మా ఇంటికాడ ఎవరు రాలే, ఎవరు వచ్చి ఒక ఇద్దరు పోలీసులు నిలబడలే మా ఇంటి దగ్గర, వాని ఇంటికాడ పెట్టినారు. అంటే ఒక మనిషి అంటే ఇంత ఈ విధంగా ఉన్న మనిషి, ఒక అడ్వకేట్, 10 మందికి న్యాయం చేసేటోడు. ఇప్పుడు ఎవరైనా పోతున్నారు పిల్లలు చదువుకోవడానికి బుక్కులు లేవన్నా కూడా ఎంబడే ఆయన దగ్గర ఉంటే ఎంబడే ఇచ్చేటోడు, లేదంటే రేపు రామ్మ ఇస్తా అని అట్లా ఎంతో మంది చదువుకోవడానికి సహకరించుడు. ఏమన్నా ఇంట్లో వస్తువులు లేకపోయినా కూడా బియ్యం సంచులు ఇప్పుడు అట్లాంటివి ఎన్నో చేసిండు మా బాబాయ్. అన్ని చేసినా కూడా అన్ని చేసిన ఒక మనిషికి ఈ రోజు న్యాయం జరుగుతలేదు. ఎందుకు జరుగుతలేదు అంటే ఒకడు ఎవడో అనామకుడు చంపిండు, అనామకుడు చంపిన అనామకుడిని ఏ స్టేషన్లో పెట్టినారో మాకు తెలియదు. వాడు ఏం చెప్తున్నాడో మాకు ఇన్ఫర్మేషన్ ఉండట్లేదు. వాడిని ఎట్లయినా కఠినంగా శిక్షించాలి. ఇంకోటి అది ఒక చిన్న విషయం, చిన్న రీజన్ అది. ఆ చిన్న రీజన్కి మా బాబాయ్కి ఎట్లాంటి సంబంధం. ఇప్పుడు ఒక లాయర్ అన్నప్పుడు ఒక ఫ్యామిలీ వస్తుంది, ఏమని, సార్ మాకు ఇది ఒక ప్రాబ్లం ఉంది, మీరు దాన్ని సెటిల్ చేయండి, సార్ట్అవుట్ చేయండి, ఒకసారి మాట్లాడండి మమ్మల్ని అని వస్తారు. ఒక మాట్లాడిన ఒక దాన్ని పట్టుకొని అయితే ఒక మనిషి చంపడు, దాని వెనకాల ఏదైనా బలమైన కారణం ఉందని మేము అనుకుంటున్నాము. అది కూడా పోలీసు ఇన్వెస్టిగేషన్ చేయాలి, ప్రభుత్వం దాన్ని సహకరించాలి. ఇంకోటి మా చెల్లెళ్ళు ఇద్దరు మంచి ఎడ్యుకేటెడ్స్, గ్రాడ్యుయేట్ అయిపోయింది, వాళ్ళిద్దరికి కూడా ప్రభుత్వం తరఫున ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలి, కుటుంబాన్ని ఆదుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇంటికి పెద్ద దిక్కు కోల్పోతే ఆ బాధ ఎట్లుంటుందో మాకు తెలుసు. ఇన్ని రోజులు మాకు ఎవరు ఉన్నా లేకపోయినా తను ఉన్నాడు, అన్నిటికీ అందరి ఫ్యామిలీ మొత్తం చూసుకుంది. ఈరోజు ఒక కుటుంబం మొత్తం ఒక మనిషిని కోల్పోయింది. కాబట్టి మీ ఎవరైనా సరే, మీడియా వాళ్ళైనా ఎవరైనా ఏ విషయమైనా తప్పుడు దారిలో పోకుండా, ఒక మనిషి చనిపోయిందంటే ఎన్నో నిందలు పడతాయి ఆ మనిషి మీద, ఎన్నో అందరు అంటుంటారు. కానీ చనిపోయిన మనిషి ఎలాంటి వ్యక్తి అనేది ఫస్ట్ మనం తెలుసుకొని ఆ వ్యక్తి గురించి మాట్లాడాలి. ఎక్కడైనా మీడియా ప్రతినిధులకు కూడా నేను నమస్కరించి చెప్తున్నా. ఎందుకంటే కొంతమంది థంబ్నెయిల్స్ పెడుతున్నారు, కొంతమంది ఏదేదో పెడుతున్నారు. అవన్నీ కాకుండా ఫస్ట్ మనిషి ఎలాంటి వాడు, వ్యక్తిగతంగా ఏంది, అయినా ఎవరికి ఏ విధంగా సహాయం చేసిండు, ఎవరికి ఏ అన్యాయం చేసిండు. ఇప్పటి వరకు అయితే నాకు తెలిసి మా బాబు ఎవరికి అన్యాయం చేయలేదు, చీమకు కూడా అన్యాయం చేయలేదు. ఎవరికైనా చేసిండేమో మాకు తెలియదు. అంటే ఎవరు వచ్చి ఇట్లా చేసిండు ఇట్లా చేసినా మమ్మల్ని ఎవరు అనలే. కాకపోతే ఏంటంటే ఆయన ఉన్న వృత్తి అలాంటిది, ఆయన అడ్వకేట్ కాబట్టి ఎంతోమంది వస్తుంటారు, మాకు ఇది చేయండి అది చేయండి అని అడుగుతుంటారు. ఆ విధంగా చేసిన ఒక పని వల్ల మనిషి ప్రాణం పోయింది. కాబట్టి ఈరోజు ప్రభుత్వాన్ని కూడా మేము దండం పెట్టి కోరుకునేది ఏంటంటే ఆ ఇద్దరికి ఒక ఉద్యోగాలు కావాలి. కేఎల్ఆర్ అన్న చెప్పినాడు, అమ్మ మనం చేద్దామని చెప్పినాడు, మేము మా కుటుంబానికి అండగా ఉంటామని కూడా చెప్పినారు. ప్రీతమన్న కూడా వచ్చి అందరూ కుటుంబానికి అండగా ఉంటామని చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే అది జరగాలి, జాబ్స్ రావాలి వాళ్ళిద్దరికి, అది జరగాలని నేను కోరుకుంటున్నాను.
దళిత జాతి నాయకుడు. మరి చిన్నప్పటి నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఒక అడ్వకేట్ అయ్యి మా దళిత జాతిలో ఒక జాతి రత్నంగా మిగిలినటువంటి మా ఎర్రబాబు ఇజ్రాయిల్ అన్న గారికి సంతాపంగా మేము ఈరోజు సంతాప దినం ప్రకటిస్తున్నాము. మరి ఆయన హత్య గావించబడ్డాడు. నిజంగా హత్య చేసిన వ్యక్తి వెనుక ఎవరున్నారో వాడిని కఠినంగా శిక్షించి వాడిని లైఫ్లో మళ్ళా వీడిని కఠినంగా శిక్షిస్తే ఇంకోరిని చేస్తే ఇలాగే ఉంటుంది. ఈ హత్య వెనుక ఉన్న నిజంగా వాస్తవానికి ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా బయటికి లాగి మరి అన్నకు ఆత్మకు శాంతి జరగాలని, ఆ కుటుంబాన్ని పాపం మాకే బాధగా ఉంది. ఎదిగిన వ్యక్తి మా దళిత జాతిలో అత్యంత వేగంగా పైకి వెళ్ళినటువంటి వ్యక్తి ఇజ్రాయిల్ అన్నగారు. మరి ఓ పక్క అడ్వకేట్ గాను, మరో పక్క కాంగ్రెస్ పార్టీలో ఒక కీలకమైన నాయకుడుగాను, మరి ఉపాధి హామీ పథకం ఒక రాష్ట్ర సభ్యుడుగాను ఉండి మరి పని లేనటువంటి వలసపోతున్నటువంటి వారికి ఈ గ్రామాలలో ఉపాధి హామీ కింద పని చూపించినటువంటి వ్యక్తి, సోషల్ వర్క్లో అత్యున్నతమైన వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి అలా దూరం కావడం మాకు అందరికీ బాధాకరంగా ఉంది. కాబట్టి వాళ్ళ కుటుంబానికి శాంతి కలగాలని, వాళ్ళ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని మా కేఎల్ఆర్ గారు హామీ ఇచ్చారు. మేమందరం కూడా అన్నగారి కుటుంబానికి అండగా ఉంటాము. అన్నగారి కుటుంబానికి మేలు జరగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. జై కాంగ్రెస్.